Hi friends, ఈరోజు నేను కరాచీ హల్వా తయారు చేస్తున్నాను. ఒక కప్పు కార్న్ఫ్లోర్, రెండు కప్పులు sugar, dry fruits, food colour, ఇలాచి, నెయ్యి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి రెండు కప్పుల షుగర్ సిరప్ షుగర్ తీసుకోవాలి. షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. రెండు కప్పులు పంచదారలోకి one and half cup water పోసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు మనం షుగర్ని కరిగించుకుందాం. ఇప్పుడు వన్ కప్పు కార్న్ఫ్లోర్కి రెండు కప్పులు వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలుపుకుందాము. ఈవెన్గా పిండి అంతా వాటర్లో కలిసేలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి, లేదంటే స్వీట్ అనేది ఉండలు ఉండలుగా వస్తుంది. అందుకని మంచిగా కలుపుకోవాలి. పిండి అంతా కలుపుకొని పెట్టుకున్న తర్వాత షుగర్ అనేది బాయిల్ అయింది కదా, షుగర్ సిరప్. ఇప్పుడు ఇందులో కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ పోసుకోవాలి. ఒక్కసారి కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా ఒక్కసారి మిక్స్ చేసుకోండి. వాటర్ అనేది పైనుండి కార్న్ఫ్లోర్ అడుక్కి వెళ్ళిపోతుంది. ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు షుగర్ సిరప్లో పోసుకుందాము. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే పిండి అనేది అడుగంటుతుంది. హైలో కూడా పెట్టొద్దు, హైలో పెట్టిన పిండి అడుగంటే ఛాన్సెస్ ఉంటవి. ఇప్పుడు నుంచి స్వీట్ రెడీ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా అయినప్పటికీ ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కోసం మనం కష్టపడక తప్పదు కదా. చూడండి, పిండి అనేది ట్రాన్స్పరెంట్గా మారింది. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుందాము. ఏ స్వీట్కైనా నెయ్యి ఉంటేనే కదా టేస్ట్. నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి మెల్ట్ అయ్యే మొత్తం నెయ్యి అంతా పిండిలో కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఆప్షనల్ అండి ఫుడ్ కలర్ అనేది. ఇట్లా వైట్గా వైట్గా ఉంచుకోవాలంటే ఉంచేసుకోండి, లేదు కొంచెం కలర్ఫుల్గా ఉండాలంటే కలర్ వేసుకోండి. నిమ్మకాయ పిండుతున్నాను, ఇది ఎందుకంటే షుగర్ అనేది క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని అయిపోయిందండి, మన స్వీట్ రెడీ అయింది. ఇప్పుడు దీన్ని మనం బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఒక స్టీల్ బౌల్ కానీ ఏదన్నా గిన్నెకి గీ అప్లై చేసుకొని పెట్టుకోండి. Follow for more.